IVF ICSI ట్రీట్మెంట్లో మేము అండకణాలు పెరగడానికి ఇంజెక్షన్స్ ఇస్తాం. పేషెంట్స్ మేడం ఎన్ని ఇంజెక్షన్స్ కావాలి, 2 3 అనేది అడుగుతారు. సో మనము ఈ వీడియోలో IVF ICSI ట్రీట్మెంట్లో ఎన్ని ఇంజెక్షన్స్ కావాలి, దేనికి కావాలి అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So ఐవీఎఫ్లో మాకు ఎక్కువ అండకణాలు కావాలి. ఎక్కువ అండకణాలు దొరికితే పిండం ఎక్కువ దొరికే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ అండకణాలు పెరగడానికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తాం. FSH, LH, HMG ఇలాంటి ఇంజెక్షన్స్ ఇస్తాం. సో ఇది మీ డాక్టరు మీ ఏజ్, వెయిట్, మళ్ళీ అండకణాల రిజర్వ్ ఎంత ఉంది, AMH ఎంత ఉంది, ఇది చూసుకొని డిసైడ్ చేస్తారు. ఓకే, సో 2 injection 3 injection అది చెప్పడం చాలా కష్టం. మీ బాడీ ఎలాగ రెస్పాండ్ అవుతుంది దానిపైన ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ ఈ injection అనేది period second day, third day నుంచి షురు అవుతుంది. స్కాను, హార్మోన్ టెస్ట్ అన్నీ చూసుకొని ఇంజెక్షన్స్ అనేది షురు అవుతుంది. ఒక 4-5 డేస్ injection తర్వాత స్కాన్ చేసి చూస్తాము అండకణాలు ఎలాగుంది, సైజ్ వచ్చింది అంటే మీ అండకణాలు నెక్స్ట్ ఓవ్యులేట్ అంటే ఎగ్ రిలీజ్ అవ్వకుండా ఉండడానికి ఇంకొక injection అని యాడ్ చేస్తాం. ఆ injection మీరు ఎవ్రీడే కరెక్ట్ టైంకి తీసుకోవాలి. దాంతో మళ్ళీ అండకణాలు ఇంకా సైజ్ పెరగడానికి injection దాంతో కూడా కంటిన్యూ అవుతుంది. ఈ injection అండకణాలు విడుదల అవ్వకుండా injection అనేది మీరు చాలా కరెక్ట్ టైంకి తీసుకోవాలి. ఈరోజు 9 o'clockకి తీసుకున్నారంటే నెక్స్ట్ డే 9 o'clockకి తీసుకోవాలి. మీరు లేట్ చేశారు అంటే బాడీలో హార్మోన్స్ కొన్ని ఎక్కువ అయ్యి మీ ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇదన్నీ injection కొంతమందికి 8 డేస్లోనే అండకణాలు పెరుగుతాయి, కొన్ని మందికి 13 రోజు, 14 రోజు వరకు టైం తీసుకుంటుంది. సో ఒక్కొక్క బాడీ రెస్పాన్స్ పైన ఇది పోతుంది. మళ్ళీ కొన్ని ప్రోటోకాల్స్లో ఏమవుతుంది, నెక్స్ట్ మంత్కి మీకు injection IVF చేయాలి అంటే ఒక 10 డేస్ ముందే షురూ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ ప్రోటోకాల్ చాలా రేర్ అయినా కొన్ని పేషెంట్స్కి అండకణాలు తక్కువ ఉండే పేషెంట్స్కి ఈ ప్రోటోకాల్స్ అనేది వాడతాం. ఈ అండకణాలు అన్ని సైజ్కి వచ్చింది మీకు 8 to 14 days injection అయిన తర్వాత ఒక ఫైనల్ ట్రిగర్ injection అంటాం. ఈ ట్రిగర్ injection ఎందుకు ఇస్తాము అంటే అండకణాలు మెచ్యూర్ అవ్వడానికి. సో ఈ అండకణాలు మెచ్యూర్ అవ్వడానికి injection ఇచ్చిన 36 అవర్స్కి మీ అండకణాలు ఎగ్ పికప్ టైం స్కెడ్యూల్ అవుతుంది. సో మీకు ఇచ్చే ట్రిగర్ injection కూడా డాక్టర్ చెప్పిన టైంకే తీసుకోవాలి మీకు, ఎందుకంటే ఈ టైం అనేది ఎగ్ పికప్ టైంకి రిలేటెడ్ ఉంటుంది కాబట్టి. మీరు తొందరగా తీసుకున్నారు అంటే injection ఇప్పుడు మీకు 10 o'clockకి చెప్పారు, మీరు 8 o'clock 9 o'clockకి తీసుకున్నారు అంటే అండం ఎగ్ పికప్ రోజు అండం ఆల్రెడీ రిలీజ్ అయిపోయి ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో మీకు ట్రిగర్ టైమింగ్ మాత్రం కరెక్ట్ టైంకి injection అనేది తీసుకోవాలి. సో ఇది injection ఇచ్చిన 36 అవర్స్కి మీకు అండం పికప్ అవుతుంది. అకస్మాత్ మీకు అండకణాలు ఎక్కువ దొరికినాయి, హార్మోన్స్ ఎక్కువ ఉంది అంటే మళ్ళీ ఈ హార్మోన్స్ అన్నీ తగ్గడానికి మళ్ళీ ఒక 5 డేస్ అనేది ఇంజెక్షన్స్ కంటిన్యూ అవుతుంది. ఓకే, సో ఇంత ఫిక్స్డ్గా మేము చెప్పలేము, మీకు ఇంత injection కావాలి, 2 injection 3 injection అనేది చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే injection dose, number of injection, me age, wait, మళ్ళీ ఏఎంహెచ్, అండకణాల రిజర్వ్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో treatment చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.